గోరుచిక్కుడుకాయ కూర అండి. గోరుచిక్కుడుకాయలు ఫస్ట్ ఉడకబెట్టేసుకోవాలి. ఉడకబెట్టుకున్నాక ఆ నీళ్ళన్నీ వంపేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు నూనెలో తాలింపు గింజల్లో వేసేసుకొని ఇదిగోండి. తర్వాత గోరుచిక్కుడుకాయలు వేసుకొని వేపుకోవటం. వేగాలి, వేగితే బాగుంటుంది గోరుచిక్కుడుకాయలు. చూసారా వేగినాయి చూసారా? ఉల్లికారం ఉల్లికారం ఆల్రెడీ చేసి ఒక వీడియో పెట్టానండి, ఇది రెండో వీడియో. ఇదిగోండి ఉల్లి ఉల్లికారం చేసాము. ఇప్పుడు దీనికి వేగినాయి కదా, వేగినాక ఇప్పుడు దీన్ని ఇది కారం కొట్టాను చూసారా, జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లిపాయలు. ఫస్ట్ ఉప్పు, కారం, జీలకర్ర దంచుకోవాలి బాగా. తర్వాత వెల్లుల్లిపాయలు వేసి దంచాలి. ముందే వెల్లుల్లిపాయలు వేస్తే మొత్తం పేస్ట్ పేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా ఇదిగో ఇది దీంట్లో చిమ్ముకోవటమే. చిన్న రోలు చూసారా, ఈ రోట్లో దంచుకుంటాము. చిన్న చిన్న అల్లం కానీ చిన్న చిన్న ఏమైనా దంచుకోవాలంటే ఈ రోట్లో దంచు. ఇదిగో కదా, అది కారం వేసి, కారం సరిపోద్దండి, ఎక్కువ అక్కర్లా. ఎందుకంటే మనం ఉల్లిపాయల పచ్చిమిరపకాయలు వేసాం కదా, అందుకని కారం సరిపోద్ది. మూత పెట్టుకున్నాం అనుకో, కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు మగ్గిపోద్ది. దింపుకోవటమే. ఉడికినాక గోరుచిక్కుడుకాయ కూర రెడీ. మామూలు వంకాయలు, గుత్తి వంకాయలు కాదు ఇవి. వెల్లుల్లిపాయలు కారం వేసి వండాను, చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయల కారం అన్నంలో కలుపుకోవచ్చు, వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది.